ఫామ్లో బ్యాట్స్మెన్ ఎలాంటి బాల్కైనా షాట్ ఎలా కొట్టగలడో హీరో ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్న నాని అలాగే ఓ మోస్తరు సినిమా చేసినా హిట్ అయిపోతోంది. తాజాగా నేను లోకల్తో బిగ్గెస్ట్ బ్లాక్ బాస్టర్ కొట్టిన ఈ నేచురల్ స్టార్ కొత్త సినిమాలు ఒప్పుకోవడంలో కూడా అంతే స్పీడ్ చూపిస్తున్నాడు. వేణు శ్రీరామ్ దర్శకత్వంలో ఓ కొత్త సినిమాను మే నెలలో లాంచ్ చేయనున్నాడు నాని. ఈ చిత్రంలో నాని సరసన మలయాళ ప్రేమం బ్యూటీ సాయి పల్లవిని ఎంపిక చేశారు. ఇప్పటికే వరుణ్ తేజ్ హీరోగా శేఖర్ కమ్ముల రూపొందిస్తున్న ఫిదా చిత్రంలో నటిస్తున్న సాయి పల్లవికి ఆ వెంటనే మరో క్రేజీ ఆఫర్ దక్కడం విశేషం. నాని సాయి పల్లవి జంటగా నటిస్తున్న మూవీకి MCA అని టైటిల్లో ఫిక్స్ చేశారు. సీనియర్ హీరో Srikanth ఈ మూవీలో కీలక పాత్ర చేయనుండగా మాజీ హీరోయిన్ భూమికా చావ్లా సిస్టర్ రోల్లో కనిపించనుందని తెలుస్తోంది. దిల్ రాజు నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ స్వరాలు సమకూర్చనున్నాడు. మే నెల రెండో వారం నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుందని తెలుస్తోంది. ప్రస్తుతం నిన్ను కోరి చిత్రాన్ని పూర్తి చేసేస్తున్న నాని సమ్మర్ చివరిలో ఈ మూవీని రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి.